Hello everyone, welcome to our channel Thanya2Guide. ఇవాళ ఈ వీడియో ఏంటి అంటే, సో నార్మల్గా డైలీ ఒక్కొక్క రిజల్ట్ని అయితే గురుకులానికి సంబంధించిన రిజల్ట్ అని, టీపీబీఓకి సంబంధించిన అంటే వెహికల్ ఇన్స్పెక్టర్కి సంబంధించి drug inspector results, agriculture officer results అన్నీ డిక్లేర్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు డిసెండింగ్ ఆర్డర్లో అంటే ఇప్పటివరకు జరిగిన ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా డిసెండింగ్ ఆర్డర్లో కనుక జరిగితే Group-4 అభ్యర్థులకి బెనిఫిట్ అయితే జరగడం తప్పకుండా అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ అది కూడా మరీ తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకైతే రాదు ఛాన్స్. అండ్ ఇక్కడ చాలామంది అనుకుంటారు అమ్మాయి తక్కువ మార్కులు వచ్చినా వస్తుందేమో అనేసి, కానీ అసలైన ట్విస్ట్ ఏంటంటే మీ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అందులో మీరు దేనికి అప్లికేషన్ చేసుకున్నారు. ఇక్కడ మళ్ళీ ఒకవేళ అమ్మాయిలకి ఎవరికైనా ఉంటే మన డిస్ట్రిక్ట్స్లలో 1 వేకెన్సీ ఉందా, 2 వేకెన్సీస్ ఉన్నాయా అనేది చూసుకొని ఆ ఒక్క పోస్ట్ ఎవరైతే మెరిట్లో ఉంటారో ఆ మెరిట్ వాళ్ళకి వచ్చేస్తుంది అన్నమాట. సో అట్లా సో ఫైనల్గా బేస్డ్ ఆన్ మెరిటే తీసుకుంటారు అంతే. అయితే గురుకులం రిజల్ట్స్ గురించి ఇవాళ పేపర్లో వచ్చిన ఆర్టికల్ చూసినప్పుడు నాకు అనిపించింది, నాన్ లోకల్ వాళ్ళకి పీడీ పోస్టులు వచ్చాయి అనేసి. అయితే మరి ఇది గవర్నమెంట్ ఒకసారి అయితే కంపల్సరీగా దీన్ని చెక్ చేయాలి. అండ్ అలాగే ఎస్ఐపిసి రిజల్ట్స్లో కూడా ఒక 2500 మెంబర్స్ వరకు వాళ్ళకి ఇంకా ఆర్డర్స్ రాలేదు అనేసి, ఇవన్నీ కూడా వీళ్ళు కన్సిడర్ చేసేసి అభ్యర్థులకైతే ఎట్లాంటి నష్టం కూడా కలగకుండా చేస్తే చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళ ఆశలు కూడా గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనే ఒక ఇంటెన్షన్ తోటి ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ దీన్ని కంపల్సరీగా దృష్టిలోకి తీసుకోవాలి. నెక్స్ట్ DSC గురించి అందరూ ఎలక్షన్స్ ముందు ఏమన్నారంటే DSC వేయాలి కంపల్సరీగా, మెగా DSC 20,000 తోటి రిలీజ్ చేయాలి అని అపోజిషన్లో ఉన్న వాళ్ళు అందరూ అన్నారు. మరి ఇప్పుడు మాత్రం ఎవరు ఊసెత్తుతలేరు, అసలు ఏమైందో ఏమో, ఎవ్వరు కూడా దాని గురించి తీస్తలేరు. టెట్ అన్నారు, టెట్ వేస్తలేరు, రేపు మాపు అన్నారు, నోటిఫికేషన్స్ అంటున్నారు, అసలు వేస్తూనే లేరు. చాలామంది డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఉన్నారు, పాపం వాళ్ళు కూడా గొంతెత్తలేకపోతున్నారు. ఎందుకంటే మనం స్ట్రైక్ చేసినాం, అన్నీ చేసినాం, ఏం చేసినా కూడా పెద్దగా ఉపయోగం ఉండదు అన్నట్టుగానే అయితే ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంటుంది. అక్కడికి వెళ్తాను మళ్ళీ ఏ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కూడా సరేలే అప్లికేషన్ వేరే వాటికి కూడా మనం ఎలిజిబులే కదా, అది ప్రిపరేషన్ చేసుకుందాము అనేసి అట్లా కూడా కొంతమంది క్విట్ అయ్యేటి వాళ్ళు ఉంటారు. ఓకే, ఇక ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒకవేళ మీరు డిఎల్కి జేఎల్కి అట్లా కనుక దేనికైనా సెలెక్ట్ అయిపోతే మీకు డిఎల్, జేఎల్, పీజీటీ, ఎస్జిటి ఇవన్నీ వస్తే మీరు కంపల్సరీగా డిఎల్కి వెళ్ళిపోతారు. కాబట్టి వేరే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంపల్సరీగా అటెండ్ అవుతారు వీళ్ళు. ఓకే, అటెండ్ అవుతే అవ్వని, కానీ ఆబ్వియస్లీ గవర్నమెంట్ దీన్ని ఇనిషియేషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం అభ్యర్థులను మీరు అటెండ్ కాకండి అని అడగలేం, వాళ్ళు కంపల్సరీగా అవుతారు. ఎందుకంటే ఇప్పుడు డిఎల్లో డెమో ఉంది, ఒకవేళ డెమో ఓకే కాకపోతే కనీసం ఇంకొక ఆప్షన్ ఉండాలి కదా వాళ్ళకి. సో కంపల్సరీగా వాళ్ళు వెళ్తారు.
కానీ గవర్నమెంట్కి రిక్రూట్మెంట్ ఎట్లా చేయాలి అంటే ఫస్ట్ డిఎల్ అయిపోయిన తర్వాతనే, డిఎల్ డెమో ఫైనల్ లిస్టులు అన్నీ చేసిన తర్వాతనే మిగిలిన రిక్రూట్మెంట్స్ కూడా కంటిన్యూ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ అలాగే లైబ్రేరియన్కి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ చేసిండ్రు. హార్టికల్చర్ ఆఫీసర్కి సంబంధించి, అగ్రికల్చర్ ఆఫీసర్కి, టీపీబీఓకి సంబంధించి, డ్రగ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి ప్రజెంట్ అయితే రిజల్ట్స్ డిక్లేర్ అయిపోయినాయి. మీరు ఏ ఎగ్జామినేషన్ రాసిండ్రు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అలాగే జెన్కోకి సంబంధించిన ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ కోసం ఒక న్యూస్, మనకి ఆల్రెడీ ఎగ్జామినేషన్కి సంబంధించిన డేట్స్ అయితే రిలీజ్ అయినాయి. సో ఈ డేట్స్ని ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ నేను గురుకులం రిజల్ట్స్ గురుకులం అంటున్నాను, TSPSC release చేసిన రిజల్ట్స్ చెక్ చేసుకోవాలి, కానీ నా దగ్గర హాల్ టికెట్ నెంబర్ లేదు అని అనుకునేటి వాళ్ళు మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ తోటి కానీ ఆధార్ నెంబర్ తోటి కానివ్వండి, ఈ రెండిట్లలో దేన్నైనా ఒక దాంతో మీరు చెక్ చేసుకోవచ్చు. అసలు టీఎస్పీఎస్సీ ఐడియా తెలియదు అంటే ఈ విధంగా టీఎస్పీఎస్సీ ఐడి ఉండి నాకు హాల్ టికెట్ నెంబర్ తెలియాలి అంటే మాత్రం ఇక్కడ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకొని మీరు టీఎస్పీఎస్సీ ఐడి కొట్టి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. Okay, first know your TSP ID, అక్కడికి వెళ్ళండి. తర్వాత Aadhaar card number, date of birth enter చేస్తే మీ టీఎస్పీ ఐడి వస్తుంది. ఆ తర్వాత హాల్ టికెట్ నెంబర్ తెలుసుకోవాలంటే టీఎస్పీఎస్సీ ఐడి ఎంటర్ చేసేసి నోటిఫికేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇక నెక్స్ట్ అంటే జనరల్గా చెప్తున్నాను, కొంతమంది ఆస్పిరెంట్స్కి మంచి మార్క్స్ వచ్చినాయి కానీ జిల్లాలలో తక్కువ వేకెన్సీస్ ఉండడం వల్ల జాబ్ రాలేదు, రాదు కూడా ఇప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల. ఎందుకంటే ఆ జిల్లాలో ఉన్నాయి తక్కువ వేకెన్సీస్. అదే ఇప్పుడు పెద్దపల్లి కానివ్వండి, వేరే సైడ్ అట్లాంటి కొన్ని ప్లేసెస్లలో అక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కానీ రాసేటి వాళ్ళు తక్కువ ఉన్నారు అనుకో. సో అప్పుడు మనకి ఏంటంటే ఆ ఉన్న వాళ్ళల్లోనే ఎంతమంది అయితే రాసిండ్రు అంటే స్థానికత ఏవైతే లోకల్ క్యాండిడేట్స్కి ప్రయారిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ అయితే జరుగుతుంది. ఓకే, ఎవరికొకరికి ఒక ఆస్పిరెంట్స్ నిజంగా ట్రూగా కష్టపడి వాళ్ళకి కంపల్సరీగా రావాలి అని ఉంటే వస్తుంది. అండ్ ఇంకొకసారి కూడా అనిపిస్తుంది హార్డ్ వర్క్తో పాటు లక్ కూడా ఉండాలేమో అనేసి. చిన్నప్పుడు చాలామంది అనేది లక్ కూడా ఉండాలి, రాసి పెట్టి ఉండాలంటే ఏమో అనుకునేది. కానీ ఎంతైనా మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఒక కొంత పర్సెంట్ లక్ ఉండాలి. అండ్ అట్లనే హార్డ్ వర్క్ చేయకుండా లక్ అస్సలు ఫేవర్ చేయదు, ఇది మాత్రం కంపల్సరీగా జరుగుతుంది. నేను ఇంకా ఈ రిక్రూట్మెంట్స్ గురించి అయితే అభ్యర్థులకి ఇది ఒకటి. అండ్ DSC గురించి కూడా గవర్నమెంట్ కాస్త కన్సర్న్ చూపించి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే చాలామంది డిఎడ్ బిఎడ్ అభ్యర్థులందరూ కూడా రిక్వెస్ట్ చేసుకుంటారు అండ్ ఎప్పటికీ గుర్తు కూడా పెట్టుకుంటారు, అరే ఈ గవర్నమెంట్లో మాకు DSC notifications భారీ ఎత్తున రిలీజ్ అయింది అనేసి. సో ఇవాళతోటి ఈ అప్డేట్ అయితే ముగిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వేరే అప్డేట్స్ గురుకులంకి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.